చాలా మంది పిల్లలు అవ్వచ్చు, యూత్ అవ్వచ్చు, ఎలక్ట్రానిక్ మీడియాకి అడిక్ట్ అయిపోయి సోమరితనంగా ఏ పని చేయక, చదువు అబ్బక, లేకపోతే జాబ్స్ రాక ఒక స్ట్రక్ అయిపోయి ఒక డైలమా స్థాయిలో ఉంటారు. వాళ్ళందరూ కూడా ఎందుచేత అలా జరుగుతుంటుందంటే జాతకంలో రాహు మరియు శని యొక్క కాంబినేషన్స్ ఉండడం వల్ల, రాహు మరియు శని బ్యాడ్ ప్లేస్మెంట్ లో ఉండడం వల్ల, శని యొక్క అనుగ్రహం ఎప్పుడైతే లేదో వాళ్ళకి సోమరితనం అలవాటు అయిపోతుంది. రాహు ఎప్పుడైతే అనుగ్రహం లేదో వాళ్ళకి లౌకిక ప్రపంచం మీద ఇంట్రెస్ట్ ఎక్కువ ఉంటుంది, మెటీరియలిస్టిక్ థింగ్స్ మీద ఎప్పుడూ తిరగాలి లేకపోతే ఎంజాయ్ చేయాలంటుంది తప్ప ఒక ఒక ఫోకస్డ్ మైండ్ అనేది ఉండదు. వాళ్ళందరికీ కూడా పరిస్థితి మారాలి అనుకుంటే వాళ్ళతో రాహు కాలంలో మంగళవారం నాడు రాహు కాలంలో సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయించండి, లేదా రాహు కాలంలో ఉన్నప్పుడు నాగ పూజ చేయించండి, లేకపోతే శనివారం నాడు వెంకటేశ్వర స్వామి యొక్క ఆరాధన చేయించండి. ముఖ్యంగా వాళ్ళు ఉండేటువంటి పరిసర ప్రాంతాలు అంటే వాళ్ళ రూమ్ అవ్వచ్చు, పర్సనల్ రూమ్ అవ్వచ్చు, బెడ్రూమ్ అవ్వచ్చు, వాళ్ళ ఇల్లు కూడా చాలా క్లీన్గా నీట్గా ఉంచుకోవాలి. అప్పుడే రాహు యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఎక్కడైతే డర్టీ డర్టీగా డస్టీగా ఉంటుందో అక్కడ రాహు అనుగ్రహం ఖచ్చితంగా ఉండదు, ఇంకా సోమతన సోమరితనంగా తయారవుతారు.